వెరైటీ మీరు చూసుకోవచ్చు దీంట్లో. అండ్ చూసుకోవచ్చు మీరు ఫుల్ your cotton మెటీరియల్లో కాటన్ చూడండి ఎంత సూపర్గా ఉందో. అండ్ దీని క్వాలిటీ కూడా చెక్ చేసుకోండి, క్వాలిటీ కూడా సూపర్గా ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఓన్లీ నేను చెప్పట్లేదు, రేటు ఇస్తున్నాను, అందుకే కస్టమర్లు కంటిన్యూగా రిటర్న్ ఆర్డర్ ఇస్తున్నారు. మిడి కలెక్షన్లో ఇప్పుడు వచ్చేసి మొత్తం ఫ్యాబ్రిక్ చూసుకోవచ్చు, మొత్తం సిమ్మర్ ఫ్యాబ్రిక్లో సూపర్ వెరైటీ అని చెప్పుకోవచ్చు. కాలర్ టైప్లో దీంట్లో వెరైటీ ఇచ్చారు. అండ్ కింద మీరు చూసుకుంటే మాత్రం డిఫరెంట్ ప్యాటర్న్ ఇచ్చారు. ప్రతిసారి ఏదో ఒకటి అంటే దీంట్లో న్యూ ప్యాటర్న్ వస్తూనే ఉంటాయి. వెరైటీ చూసుకోవచ్చు దీంట్లో. అండ్ ప్యాటర్న్స్ కానివ్వండి, లేదా ప్రింట్ కానివ్వండి, లేదా డిజైన్ కానివ్వండి, ప్రతి ఒక్క దాంట్లో different pattern, different colours and దాంతోపాటు మీకు ఫ్రీ సైజెస్లో. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Ajit Zone Private లిమిటెడ్లో మీ అందరూ మళ్ళీ ఒకసారి మనస్ఫూర్తిగా స్వాగతం చెప్పుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు కలెక్షన్ వచ్చేసి సమ్మర్లో ఎక్కువ సేల్ అయ్యే ఐటమ్స్. ఒకవేళ మీరు బిజినెస్లో మీరు వెరైటీ పెట్టుకోండి అండ్ సూపర్గా సేల్ అవ్వడం జరుగుతుంది. ఎందుకంటే కస్టమర్ కంటిన్యూగా రిపీట్ మీద రిపీట్ ఆర్డర్ ఇస్తున్నారు. వీటి అంటే దీని యొక్క డిమాండ్ అట్లున్నది కాబట్టి. సో ఏంటి ఇంత ఇంత అంటే వచ్చేసి మీకు ఇంత షాక్గా చెప్తున్నారంటే కలెక్షన్ వచ్చేసి ఇవి మిడి కలెక్షన్లో కంటిన్యూగా సేల్ అవుతున్నాయి అండ్ కస్టమర్లు రిపీట్ ఆర్డర్ ఇస్తున్నారు ఫ్రెండ్స్. అవును ఫ్రెండ్స్, మీ ఉన్నది కరెక్టే. కేవలం 330 రూపాయలకే నేను లాంచ్ చేశాను. కలెక్షన్ మాత్రం సూపర్గా ఉన్నాయి. అయ్యే రేట్లో తక్కువలో తక్కువ రేట్లో నేను మీకు ఇస్తున్నాను. ఇదే రేట్లో మీకు కొంచెం తీసుకువెళ్ళి రీటైల్ కౌంటర్లో 500 ప్లస్లో మీరు సేల్ చేసుకోవచ్చు. అది కూడా మీరు బిజినెస్లో వెరైటీ మీరు చూసుకోవచ్చు దీంట్లో. అండ్ చూసుకోవచ్చు మీరు ఫుల్ your cotton మెటీరియల్లో కాటన్ చూడండి ఎంత సూపర్గా ఉందో. అండ్ దీని క్వాలిటీ కూడా చెక్ చేసుకోండి, క్వాలిటీ కూడా సూపర్గా ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఓన్లీ నేను చెప్పట్లేదు, రేటు ఇస్తున్నాను, అందుకే కస్టమర్లు కంటిన్యూగా రిటర్న్లో ఆర్డర్ ఇస్తున్నారు. దీని వెరైటీ మీరు చూసుకోవచ్చు. కాటన్ మెటీరియల్ ఇప్పుడు కంటిన్యూగా అంటే సమ్మర్లో సేల్ అయ్యే ఐటమ్స్ అనమాట. వెరైటీ చూసుకోవచ్చు మల్టీ కలర్లో. దీనిలో ఫ్రీ సైజెస్ వస్తాయి. అండ్ సెట్ వైజ్ వచ్చేసి మాత్రం 6 పీస్ సెట్, కొన్నిట్లో 5 ఉంటాయి. సో అట్లా అన్ని డిఫరెంట్ ఉంటాయి కాబట్టి సో ఏది తీసుకున్నా కూడా మీరు సెట్ వైజ్ తీసుకోవాలి. మనది వచ్చేసి డైరెక్ట్ ఫ్యాక్టరీ అవుట్లెట్ రేట్లో నేను మీకు ఇస్తున్నాను. సో తక్కువలో తక్కువ రేట్లో, రేట్ వచ్చేసి కేవలం 330 రూపాయలకే ఈ విధంగా నేను సేల్ చేయడం జరుగుతుంది. అండ్ దాంతోపాటు మీరు ఇక్కడ డైరెక్ట్ విజిట్ చేయాలనుకుంటే మాత్రం దీని అడ్రస్ వచ్చేసి సూరత్ గుజరాత్లో అండ్ జైసీర్ అనేది సూరత్ గుజరాత్లో మన హోల్సేల్ విత్ మ్యానుఫ్యాక్చరింగ్ రేట్తో నేను మీకు ఇస్తున్నాను ఫ్రెండ్స్. అది కూడా మిడి కలెక్షన్లో. అండ్ ఓన్లీ మిడి కలెక్షనే కాదు, మన దగ్గర లేడీస్కి సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్స్ మీకు ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ చిన్న పిల్లల కిడ్స్ వేర్ నుంచి వెళ్ళి పెద్దోళ్ళ వరకు ప్రతి ఒక్క సారీస్, కుర్తీ, లెగ్గీస్, బ్లౌజ్, దుపట్టా ఇట్లాంటి ఆల్ వెరైటీ. మన ఒక కౌంటర్ చూస్తున్నారుగా, ఇవి వచ్చేసి మనకు top, jeans and midi and దాంతోపాటు మీకు ఇక్కడ టీ షర్ట్ కూడా లభిస్తాయి ఉమెన్స్ వేలో. అండ్ దాంట్లోకి వచ్చేసి మళ్ళీ టీ షర్ట్లో కేవలం 50 రూపాయలు స్టార్టింగ్ అవ్వడం జరుగుతుంది. అవును కరెక్టే, కేవలం 50 రూపాయలు మన దగ్గర స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఎందుకు ఇంకా తక్కువ రేట్ ఇస్తున్నారంటే డైరెక్ట్ మీరు హోల్సేల్ వాళ్ళతో మీరు డైరెక్ట్ కనెక్ట్ అవుతున్నారు. అండ్ దాంతోపాటు నేను స్టార్టింగ్ కూడా చూడొచ్చు. ఇది కూడా మిడి కలెక్షన్లో ఇప్పుడు వచ్చేసి మొత్తం ఫ్యాబ్రిక్ చూసుకోవచ్చు, మొత్తం సిమ్మర్ ఫ్యాబ్రిక్లో సూపర్ వెరైటీ అని చెప్పుకోవచ్చు. కాలర్ టైప్లో దీంట్లో వెరైటీ ఇచ్చారు. అండ్ కింద మీరు చూసుకుంటే మాత్రం డిఫరెంట్ ప్యాటర్న్ ఇచ్చారు. ప్రతిసారి ఏదో ఒకటి అంటే దీంట్లో న్యూ ప్యాటర్న్ వస్తూనే ఉంటాయి. ఇప్పుడు మార్కెట్లో ఎక్కువ డిమాండ్ ఉన్నాయి అన్నమాట ఇవి. సో ఇప్పుడు అండ్ కాలేజ్ కూడా స్టార్ట్ అయిపోయింది. సో ఆ విధంగా కలెక్షన్ ఫ్రెండ్స్. అండ్ దీంతో పాటు నెక్స్ట్ ఆర్టికల్ కూడా చూడొచ్చు కూడా వెరైటీ చూసుకోవచ్చు దీంట్లో. అండ్ ప్యాటర్న్స్ కానివ్వండి, లేదా ప్రింట్ కానివ్వండి, లేదా డిజైన్ కానివ్వండి, ప్రతి ఒక్క దాంట్లో different pattern, different colours. And దాంతోపాటు మీకు ఫ్రీ సైజెస్లో, ఫ్రీ సైజు ఎవరైనా వేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. సో ఏవి తీసుకున్నా కూడా మీరు సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ పీస్ మాత్రం అసలుకే కాల్ చేయొద్దు. దాంతోపాటు నెక్స్ట్ ఆర్టికల్ కూడా చూడొచ్చు. ఇది కూడా వచ్చేసి మనకు ఫ్లేవర్ కాటన్లో, కాటన్ మెటీరియల్. అండ్ దీని క్వాలిటీ చూడండి, సూపర్ క్వాలిటీ అని చెప్పుకోవచ్చు. సో వెరైటీ చూసుకోవచ్చు దీంట్లో ఫ్రీ సైజెస్లో. సో మీకు ఇలాంటి కలెక్షన్ ఒకవేళ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి, కేవలం స్క్రీన్ పైన అవుతున్న నెంబర్కి కాల్ చేయండి, మన తెలుగు వాళ్ళ నెంబరే. చాలా అద్భుతంగా మీకు గైడ్ ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు వెరైటీ చూసుకోవచ్చు. దీంట్లో డిజిటల్ ప్రింట్లో దాంట్లో వచ్చేసి మనకు సిమ్మర్ ఫ్యాబ్రిక్లో లోపల కూడా మీరు చూసుకోవచ్చు క్లియర్గా. ఇన్నర్తో సహా నేను ఇస్తున్నాను ఫుల్ కంఫర్టబుల్లో. అండ్ దాంతోపాటు వెరైటీ ఒకవేళ మీకు కావాలనుకుంటే మాత్రం ఇంకా వెరైటీ చూసుకోవచ్చు దీంట్లో. సో ఎలాంటి కలెక్షన్ మీకు ఇంకా వెరైటీ కావాలనుకుంటే మాత్రం వీడియోలో ప్రతి ఒక్క శాంపుల్ నేను చూపించలేను కాబట్టి, సో ఇంకా మీకు వెరైటీ ఒకవేళ కావాలనుకుంటే మాత్రం స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి, వాళ్ళతో కాంటాక్ట్ కావండి. సో ఇలాంటి మరికొన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తున్నాను. అండ్ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. సో ఇంకా నమస్కారం.